Hello friends, welcome to my channel Manisha A to Z. ఈరోజు వచ్చేసి ఏం బ్లాగ్ అంటే home tour చేస్తున్నా ఫ్రెండ్స్. మీ అందరికీ మా ఇల్లు చూపిద్దామని. చూడండి, ఎన్ని రోజులు అని అనుకుంటున్నా, ఆ టైం కుదరట్లేదు. ఈ రోజు అయితే కుదిరిన టైం. ఇగో రండి చూద్దాం రండి. ఇది వచ్చేసి మెయిన్ గేటు, ఎంట్రీ గేట్ ఇది. నెక్స్ట్ వచ్చి ఇది వాటర్ పైపు, ఇది వాటర్ ట్యాంక్, మోటార్ పైకి వెళ్ళేది, ఇది హ్యాండ్ వాష్.
ఉమ్.
ఇటు వచ్చేసి వాష్రూమ్, ఇది మెయిన్ డోర్,
వచ్చి బాత్రూమా? ఇది బాత్రూము, ఇది వాష్రూము.
ఇది హ్యాండ్ వాష్, వాష్రూమ్,
అంటే ఓవరాల్గా ఒకటే లైన్లో ఉన్నది మొత్తం అంతా. ఇవన్నీ ఒకటే లైన్లో ఉన్నాయి. ట్యాంక్ అన్నే ఉంది, మోటార్ అన్నే ఉంది, చేతులు కడుక్కునే ఉంది, hand wash, bathroom కూడా ఇన్నే ఉంది.
hand wash, bathroom
so పైన ఏంది సజ్జనా?
బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి ఈయనే ఉన్నాయి.
ఆ,
ఆమె తొట్టెల, అది వాకరు, కొంచెం బోగాని ఉంటుంది.
ఆ,
మా మమ్మీ వాళ్ళు నా నా మ్యారేజ్కి పెట్టిన బోగాని ఉంటుంది పెద్దది ఆ లోపలికి.
ఆ, ఉమ్,
ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్. ఇగో దీని లోపల అయితే ఇగో ఫోటోలు ఇవన్నీ ఇక డైలీ చేసుకునేది.
ఉమ్,
ఈ బ్యాంగిల్స్ మా పాపే నాది. ఈ బాక్స్లో అయితే చైన్, ఇగో దువ్వెన, స్టిక్కర్ ప్యాకెట్లు, కుంకుమ, ఫోటోలు. ఇగో ఇందులో మొత్తం రబ్బర్లు, ఇందులో ఒక్కొక్క సెట్ ఫోర్ దాంట్లో వేసుకున్నా. అంటే ఎడికైనా పోయేటప్పుడు హడావిడిలో లెంకకుండా ఒకటే దాంట్లో ఈ వస్తువు ఇందులో ఉందంటే డైరెక్ట్ తీసి పెట్టుకోవచ్చు కదా అట్లా. అది ఇక్కడైతే ఆయిల్, ఇది సిరప్ నాది, ఇది నాది సిరప్, ఇది మా పాపది. ఫ్రెండ్స్ ఇదైతే ఓపెన్ కాదు ఇక.
ఉమ్.
ఇది వచ్చేసి మా బెడ్, ఇది వచ్చేసి మా బెడ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మిషన్ నాది, నాకు మిషన్ కూడా వచ్చు.
ఏది ఒకటే రూమా?
ఒకటే రూమ్, ఒకటే రూమ్లో అన్నీ ఉంటాయి మా ఓవరాల్ ఒకటే రూమ్.
ఓవరాల్గా మొత్తం ఒకటే రూమా? ఇక అగో పైన కూడా మొత్తం ఇరిగిపోయినాయి. మొన్న షార్ట్ చేసి పెట్టినాం, పైన ఇరిగిపోయినాయి కదా.
ఫాల్స్
ఆ, మొన్న వర్షానికి మొత్తం పడిపోయినాయి ఫ్రెండ్స్ మొత్తం అవన్నీ.
అదే స్టార్ట్ వర్షానికి ఇరిగిపోయింది లాస్ట్ ఇయర్ వర్షానికి.
ఆ, సో ఇదే మా హాల్ అయితే ఇదే.
హాల్ ఇదే మొత్తానికి. ఇగో
ఇది ఇది వచ్చేసి మా దేవుని రూము,
ఇది వచ్చేసి దేవుని రూము, ఇది వచ్చేసి బీరువా,
మా దేవుని రూము. ఉమ్.
వచ్చేసి బీరువా, ఇది ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్.
దే ఇది ఫ్రిడ్జ్. ఇది వచ్చేసి కిచెను.
కిచెన్. కిచెన్ అయితే నీట్గా లేదు, సరదాల కిచెన్ మొత్తం.
కిచెన్ ఏం కూర చేసినావు?
ఈరోజు పప్పు.
ఉమ్.
ఇది అన్-
ఎట్లా?
ఇది టీవీ.
ఓకే, చిన్నగానే ఉంది, మంచిగానే చిన్నగా మంచిగా ఉంది.
ఇది టీవీ.
ఆ.
అంతే. ఇది ఫ్రెండ్స్ మా home tour, మా చిన్న ఇల్లు. అందులోనే అంత అడ్జస్ట్మెంట్ అవుతున్నాము. ఏదో ఇక సర్దుకోపోవాలి కదా, కొన్ని రోజులు సర్దుకోతున్నాం. ఇక ఒకటే రూమ్లో అన్ని అడ్జస్ట్మెంట్ కావాలంటే చాలా ఇబ్బంది ఉంటుంది కదా ఫ్రెండ్స్, మీకు కూడా తెలిసి ఉంటుంది. కొన్ని రోజులు అట్లనే గడుపుకోవాలి ఇక. ఎట్లుంది ఫ్రెండ్స్ మా home tour అయితే? మంచిగా ఉందా లేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.